చట్టాల గురించి తెలుసుకోండి మీ భవిష్యత్తును కాపాడుకోండి వరంగల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి వివి నిర్మలా గీతాంబ ఎస్విఎస్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ హన్మకొండ రామారంలో చట్టాలపై అవగాహన యువతపై ప్రభావం అనే అంశంపై నార్కోటిక్స్ పోక్సో యాంటీ ర్యాగింగ్ స్ట్రెస్ ఫ్రీ మేనేజ్మెంట్పై అవగాహన కార్యక్రమం శనివారం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ విబి నిర్మల గీతాంబ హాజరయ్యారు అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా వరంగల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా మంచి భవిష్యత్తును పునర్నిర్మించుకోవాలని సూచించారు చెడు అలవాట్లకు చెడు వ్యసనాలకు చెడు సావాసాలకు దూరంగా ఉండి ఒక నిర్ణీతమైన లక్ష్యం ఎంచుకుని లక్ష్య సాధనకు కృషి చేయాలని విద్యార్థులకు సూచించారు ర్యాగింగ్ చట్ట వ్యతిరేకమని ర్యాగింగ్ పాల్పడితే కఠినమైన శిక్షలు ఉన్నందున ర్యాగింగ్ పాల్పడి తమ ఉజ్వలమైన భవిష్యత్తును కోల్పోరాదని విద్యార్థులకు వివరించారు ప్రత్యేకంగా టీనేజ్ విద్యార్థులకు డ్రగ్ వ్యసనం సోషల్ మీడియా దుర్వినియోగం సైబర్ నేరాలు డిప్రెషన్ స్నేహితుల ఒత్తిడితో వచ్చే చెడు అలవాట్ల గురించి అప్రమత్తం చేశారు మానసిక భావోద్వేగ సమస్యలు వచ్చినప్పుడు కౌన్సిలర్లను సంప్రదించి సహాయం తీసుకోవాలని సూచించారు భారతీయ సాంస్కృతిక విలువలను కాపాడుకోవడం నైతిక ప్రవర్తన చట్టాల అవగాహన అవసరాన్ని వివరించారు సీనియర్ సివిల్ న్యాయమూర్తి కె పూజ మాట్లాడుతూ విద్యార్థి దశలోనే చట్టాలపై అవగాహన కలిగి ఉండాలన్నారు న్యాయ సేవాధికార సంస్థల వీధులు లక్ష్యాల గురించి వివరించి ఎటువంటి న్యాయ సలహాలకైనా సమస్యలు ఉన్నవారు వన్ ఫైవ్ వన్ డబల్ జీరో టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా ఉచితంగా న్యాయ సహాయం పొందవచ్చునని సూచించారు ఈ సందర్భంగా వరంగల్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఎం సాయి కుమార్ తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ చే రూపొందించబడిన లఘు చిత్రాలను ప్రదర్శింపచేసి విద్యార్థులను చైతన్యపరచడం జరిగింది ఈ సందర్భంగా ఎస్విఎస్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఎర్రబెల్లి తిరుమలరావు మాట్లాడుతూ ఎస్విఎస్ సంస్థలో గత ముప్పై తొమ్మిదేళ్లుగా ర్యాగింగ్ సంఘటనలు లేవని గర్వంగా పేర్కొన్నారు వైస్ చైర్పర్సన్ డాక్టర్ ఎర్రబెల్లి సువర్ణ సంస్థ అభివృద్ధి ఏ అక్రెడేషన్ యూజిసి ఆటోనమస్ స్టేటస్ గురించి తెలిపారు అనంతరం ఎస్విఎస్ విద్యార్థులు ఫ్రెషస్ డే జరుపుకొని ఆటపాటలతో సాంస్కృతిక కార్యక్రమాలతో సందడి చేశారు ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఎం సాయి కుమార్ హనుమకొండ సీనియర్ సివిల్ న్యాయమూర్తి వి ఉషాక్రాంతి క్రాంతి హనుమకొండ న్యాయవాదుల సంఘం అధ్యక్షులు పులి సత్యనారాయణ ఎస్వీఎస్ డైరెక్టర్ ప్రొఫెసర్ అజేంద్ర కుమార్ రాథోడ్ నార్కోటిక్స్ డిఎస్పీ రమేష్ కుమార్ భరోసా సబ్ ఇన్స్పెక్టర్ శ్రావణి కౌన్సిలర్స్ నియర్జ హెల్పింగ్ హ్యాండ్ ఎన్జీఓ నుండి అడిక్షన్ కౌన్సిలర్ కే రజిత తదితరులు పాల్గొన్నారు ఇన్ అవర్ ఇన్స్టిట్యూషన్స్ మీ కాలేజీ చైర్మన్ గారు ఇప్పుడే చెప్పారు మా కాలేజీ స్టార్ట్ అయ్యి చాలా సంవత్సరాలు ఒక్క రాయం లేదు ఒక్క ఇది ఇటువంటి సిచ్యువేషన్స్ మేము ఎప్పుడూ ఫేస్ అ రియలీ గ్రేట్ అప్లాస్ టు ఆల్ ఆఫ్ యూ బికాస్ ఒక ఇన్స్టిట్యూషన్ అంటే బిల్డింగ్లు కాదు దాంట్లో ఉన్న స్టూడెంట్స్ మీ యొక్క మీరందరి యొక్క కోఆపరేషన్తో వాళ్ళకి అంత మంచి పేరు మీరు తీసుకొచ్చి పెట్టారు అంటే ఇట్స్ ఎ గ్రేట్ అచీవ్మెంట్ అనేసి చెప్పాలి అంత మంచి కాలేజీలో మీరు చదువుతున్నందుకు బీ ప్రౌడ్ ఆఫ్ ఆల్ ఆఫ్ యూ అండ్ అట్ ది సేమ్ టైమ్ ఐమ్ అడ్వైజింగ్ ఆల్ ఆఫ్ యూ ట్రీట్ ఆల్ ది ఫెషన్స్ యాజ్ ఎ ఫ్రెండ్స్ ది అలాగే ఫెషన్స్ కూడా సీనియర్స్ని ఫ్రెండ్లీగా వాళ్ళ వాళ్ళని వాళ్ళ యొక్క అనుభవాలని వాళ్ళ యొక్క ప్రాక్టికల్గా వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్సెస్ని మీరు వాళ్ళ యొక్క షేర్ చేసుకోవడం వల్ల మీరు కూడా ఫ్యూచర్లో మంచి స్టూడెంట్గా నిలుచుకునే అవకాశం ఉంటుంది ఒక లీడర్గా ఎదిగే అవకాశం ఉంటుంది సో ఇలాంటి యాంటీ రాగింగ్ ఇష్యూస్ అనేవి మీ మధ్య ఫ్యూచర్లో కూడా ఉండకూడదని ఆశిస్తున్నాను అలాగే లెటర్స్ దిస్ ఇస్ ద అండ్ వీఆర్ హ్యావింగ్ ఎమినెంట్ స్పీకర్స్ అబౌట్ స్పీక్ ఆఫ్ ఆల్ దీస్ ఇష్యూస్ ఇన్ డీటెయిల్ అండ్ ఆల్సో హ్యావింగ్ ఎక్స్పర్ట్స్ సో లెటర్ దిస్ నాలెడ్జ్ ఎంప్వరస్ దిస్ లాస్ ఆఫ్ నాట్ మియర్ టెక్స్ దే ఆర్ అవర్ ఆర్మార్డ్ vulnerability and injustice. They remind us that safety, respect and a drug-free environment are fundamental rights. Let us internalize these principles and commit to upholding the culture where every individual, especially the most vulnerable, can live with dignity and without fear. We are all responsible for the collective security. Jai -hi. Thank you very much. <laughs>